ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే బ్రదర్స్ అయితే మన దగ్గరికి అయితే కోడి పిల్లలకి అయితే వచ్చారండి. పెరుగు ఒరిజినల్ అయితే తీసుకున్నారు మూడు పిల్లలు. ఈ బ్రదర్ వాళ్ళే చెప్తారు ఎక్కడి నుంచి వచ్చారు. బ్రదర్ మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఐదు నుంచి వచ్చామండి.
ఆయన వీళ్ళ నుంచి వచ్చారా? మీరు ఎన్ని పిల్లలు తీసుకున్నారు?
మూడు పిల్లలు తీసుకున్నాం.
మూడు పిల్లలు. ఒరిజినలే కదండి?
ఒరిజినల్ అండి.
పెరుగు ఒరిజినల్ తీసుకున్నారండి.
ఒరిజినల్.
మీకు రేటు హైగా ఎక్కువగా అనిపించిందా తక్కువగా?
లేదండి, చాలా రీజనబుల్గా ఇచ్చారు.
ఓకే ఓకే అండి, ఓకే ఓకే.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
మీరు పెరుగు ఒరిజినల్ తీసుకున్నారండి? ఓకే ఓకే. చూడొచ్చు, మీరు పెరుగు ఒరిజినల్ తీసుకున్నారండి. బ్రదర్స్ ఆయన వీళ్ళ నుంచి వచ్చారు. మనం వైట్ నైట్కి సంబంధించిన పిల్లలు తీసుకున్నారా? వైట్ నైట్కి సంబంధించిన పిల్లలు తీసుకున్నారా? ఓకే ఫ్రెండ్, బ్రదర్ క్వాలిటీ మీకు నచ్చింది అయితే?
నచ్చిందండి.
Okay okay okay. Thank you friends, thank you. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ my channel subscribe.